Welcome back to my channel. ఈ రోజు మనం Kondapochamma Temple వెళ్తున్నాము. కొండపోచమ్మ దేవత చాలా మహిమగల దేవత. సిద్దిపేట నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, జనగామ నుంచి నలభై మూడు, హైదరాబాద్ నుంచి ఎనభై రెండు కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి తొంభై ఒక కిలోమీటరు ఉంటుంది Kondapochamma Temple. ఇక్కడ పక్కన మన కొమరెల్లి టెంపుల్ కూడా ఉంటుంది. కొమరెల్లి కూడా చాలా ఫేమస్. ప్రతి ఆదివారము జాతర ఎక్కువ ఉంటుంది. ఈ ఆదివారం నాడు యాభై వేల మంది భక్తులు వస్తారని కొమరవెల్లి ఆలయ కమిటీ చెప్పడం జరిగింది. ఇక్కడికి రావడానికి ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అయితే చాలా బెటర్. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో రావాలంటే ఫస్ట్ కొమరవెల్లి చూసుకొని తర్వాత కొండపోచమ్మకు రావచ్చు. సికింద్రాబాద్ నుంచి, జనగాం నుంచి బస్సులు చాలా ఉంటాయి. శివరాత్రి వరకు అక్కడ జాతర బాగా జరుగుతుంది. ఈ వీడియోకు వంద లైకులు, వంద సబ్స్క్రైబర్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఎక్కువ వీడియోలు చేయగలుగుతా. ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉంటేనే మనం వీడియోలు చేయగలుగుతాం. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ టార్గెట్ గా అనుకుంటున్నాను. మీరు ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి, రిలేషన్స్ కూడా షేర్ చేయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ అన్ని కూడా బుధవారం నుంచి శుక్రవారం మధ్యలోనే నేను అప్లోడ్ చేస్తాను. వీకెండ్ లో అందరూ వెళ్ళడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి ఈ మధ్యలో మీరు వీడియో చూసిరంటే వీకెండ్ లో ఖచ్చితంగా వెళ్ళొచ్చు. నేను పెట్టే వీడియోల ప్లేస్ లోకి వెళ్ళి అక్కడ చూసి మీరు ఎంజాయ్ చేస్తే అది నాకు ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంటుంది. మీరు ఒక కామెంట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా.
ఇది కొడకండ్ల కుక్నూర్పల్లె మధ్యలో ఒక చౌరస్తా ఉంటుంది. ఈ చౌరస్తా నుంచి రైట్కి వెళ్తే కూడా మన Kondapochamma Temple వెళ్ళొచ్చు, లేదా కుక్నూర్పల్లె నుంచి కూడా అక్కడ నుంచి రైట్ తీసుకొని కూడా వెళ్ళొచ్చు. ముందు ఒక గుట్ట, వెనకాల ఒక గుట్ట, పచ్చని పొలాల మధ్యలో కొండపోచమ్మ టెంపుల్కు మనమైతే రీచ్ అయిపోయినాం. Welcome to Kondapochamma temple. ఇది కొండపోచమ్మ కమాన్ నుంచి లోపలికి వెళ్ళాలి. డప్పు చప్పుళ్ళు, కోడి పిల్లలు, మేకపోతులు, బోనాలతో భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. కొబ్బరికాయలు, అగరబత్తీలు, కోడి పిల్లలు, మేకపోతులు, బోనం కుండలు, మిగతా అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు వచ్చేటప్పుడే తెచ్చుకోవడం చాలా మంచిది. సంక్రాంతి నుంచి ఉగాది వరకు కొమరవెల్లి మల్లన్న ఇక్కడ కొండపోచమ్మ దగ్గర రెండు గుళ్ళ దగ్గర జాతర ఎక్కువ ఉంటుంది. పబ్లిక్ ఎక్కువ వస్తారు, భక్తులు బాగా. శివరాత్రికి బాగా ఎక్కువ వస్తారు.
గుడి ముందే ఇట్లా కటింగ్ చేసి ఇస్తారు. మీరు యాటలు తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళకి ఇస్తే రేటు మాట్లాడుకొని కొంచెం మాట్లాడుకొని కటింగ్ చేయించుకోవాలి. గుడి ముందే ఇట్లా యాటలు కటింగ్ చేసి ఇచ్చేస్తారు మీకు. వైన్ షాప్ ఉంటుంది, మందు కళ్ళు కూడా దొరుకుతుంది, ప్యూర్ తాటి చెట్ల కళ్ళు దొరుకుతుంది. మద్యపానం ఆరోగ్యానికి హానికరం. అట్లాగే పోలీసులు ఆపుతుంటారు. మీరు జాగ్రత్తగా వెళ్ళి క్షేమంగా ఇంటికి చేరుకోవాలి. పెయిడ్ పార్కింగే, కానీ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, మంచిగా మీరు వంట చేసుకోవచ్చు. పచ్చని పొలాలు, పంట చేన్లు, తాటి చెట్లు, గుట్టలు, మంచి పల్లె వాతావరణం, నేచరు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి. హైదరాబాద్ కాంక్రీట్ జంగల్లో ఉన్నోళ్ళైతే ఇలాంటి పల్లె వాతావరణం వాళ్ళకు దొరకదు కాబట్టి ఖచ్చితంగా అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి. వంటలు చేసుకోవడము ఇవన్నీ మాతోనే ఏడైతాయి అంటారా, దానికి ఒక సొల్యూషన్ ఉంది. వంట చేసి ఇస్తారు వాళ్ళే. మీరు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఫుడ్ కావాలి అనేది మీరు చెప్తే చికెనా మటనా మీరు ఏం తెచ్చుకుంటారో అది తెచ్చుకొని వాళ్ళకి ఇచ్చేస్తే వంట చేసి రెడీగా ఇస్తారు. హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు పొద్దున మార్నింగే ఇంటి దగ్గర నుంచి సిక్స్కి వెళ్తే కొమరవెల్లి చూసుకొని ఆ తర్వాత కొండపోచమ్మ కూడా చూసుకొని రిటర్న్ ఇంటికి వెళ్ళిపోవచ్చు.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not.